హలో అండి, welcome to daily vlogs. నా పేరు Vani, welcome back to my channel Vani Vardhan. First నుంచి నా వీడియోస్లో ఇలా నైట్ వ్లాగ్ని అయితే షేర్ చేయలేదన్నమాట. అందుకని కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా అని ఇలా ప్లాన్ చేశాను. ఇది వచ్చేసి Thursday night Thursday night to Friday evening వరకు నా డైలీ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో వీకెండ్ వస్తుందంటే కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు కదా అనిపిస్తుంది. అంటే మార్నింగ్ లేచి బాక్స్ ప్రిపరేషన్ ఉండదు కదా, సాటర్డే సండే హాలిడేస్ కదా. సో ఆ రెండు రోజులు కొంచెం ఫ్రీగా ఉంటాను మార్నింగ్ టైంలో. కానీ చెప్పాలంటే ఆ టైంలోనే ఎక్కువ పని ఉంటుంది. సో డైలీ అయితే పొద్దున్నే వంట సెక్షన్ కంప్లీట్ అయిపోతుంది, ఇక రోజంతా ఖాళీగా ఉన్నట్లు అనిపిస్తుంది. కానీ వీకెండ్ వస్తే రోజు మొత్తం కిచెన్లోనే ఒక హాఫ్ డే అయితే సరిపోతుంది. ఎస్పెషలీ నాకైతే సండే రోజు ఫుల్గా కిచెన్లోనే స్పెండ్ చేసినట్లు అనిపిస్తుంది. ఎక్కువ లేట్ అయిపోతుంది, టూ టూ థర్టీ వరకు అలానే ఉండిపోతాను. ఎందుకంటే నాన్ వెజ్లో ఐటమ్స్ ఎక్కువ చేయడానికి నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది. సో నేను కూడా చేస్తూ ఉంటాను. సో నైట్ పడుకునేటప్పుడు డైలీ ఇలా కిచెన్ క్లీన్ చేసుకోవడం నాకు అలవాటు ఫస్ట్ నుంచి కూడా. అలానే సింక్లో కూడా గిన్నెలు ఖాళీ చేసేస్తానన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా శంకు పూలు, పొద్దున్నే డీటాక్స్ వాటర్ తాగడానికి ఇలా నైటే తెచ్చి నీళ్ళలో పెట్టాను, ఫ్రెష్గా ఉంటాయని. అలానే రోజు బాదం, నానబెట్టిన బాదంని పొద్దున్నే తీసుకుంటాము. సో ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి పెసరట్టు వేద్దామని చెప్పేసి ఈ పప్పు అయితే నానబెట్టాను. కాఫీ బాటిల్ ఖాళీ అయిపోయింది. సో దాన్ని క్లీన్ చేసే ప్రాసెస్లో ఇక్కడ ఆ బాటిల్ కంప్లీట్గా మునిగేలాగా ఒక బౌల్ తీసుకొని దానిలో వాటర్ పోసి పెట్టేశాను. ఎందుకంటే దాని మీద ఉన్న పేపర్ క్లీన్ చేయడానికి చాలా కష్టం. సో అది వదిలించడానికే నేను చాలా తిప్పలు పడ్డాను. ఇంకా దానికి గమ్ము కూడా అంటుకోనుంది. స్క్రబ్తో క్లీన్ చేస్తే అస్సలు పోవట్లేదు. సో అందుకని నేను దానిలో విమ్ లిక్విడ్ వేసేసి ఒక రెండు రోజులు అయితే నానబెడదాం అనుకుంటున్నాను. ఆల్రెడీ స్టీల్ స్క్రబ్తో ట్రై చేశాను పోతుందేమోనని, అస్సలు పోవట్లేదు. సో ఒక రెండు రోజులు నానబెడితే ఆ గమ్ము పవర్ పోయి ఆ బాటిల్ నుంచి అయితే వచ్చేస్తుంది. అంతకుముందు బాటిల్స్ కూడా నేను అలానే క్లీన్ చేశాను. అయితే ఇదెందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? లాస్ట్ టైం ఒకరు కామెంట్ చేశారు ఆ బాటిల్స్కి ఉన్న పేపర్ ఎలా రిమూవ్ చేయాలా అనేసి. సో దానికోసం ఈ టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. ఇక షింక్ దగ్గర తప్పనిసరిగా ఇలాంటి బాటిల్స్ పెట్టుకున్నామంటే సన్న సన్న పురుగుల్ని అవాయిడ్ చేయొచ్చు. సో నీట్గా షింక్ క్లీనింగ్తో పాటు స్క్రబ్స్ కూడా నీట్గా క్లీన్ చేసుకొని ఇక అక్కడైతే స్టోర్ చేసుకుంటాను. సో ఈరోజు నెయ్యి ప్రిపేర్ చేశాను. సో చూపిద్దామనేసి ఇంకా అలానే బయట ఉంచాను. అందులోనూ కొంచెం వేడిగా ఉందన్నమాట. కూల్ అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మార్నింగ్ లేకగానే ఫస్ట్ ఫ్రెష్ అయిపోయి డీటాక్స్ వాటర్ అయితే తీసుకుంటాను. సో టైం వేస్ట్ అవ్వకుండా ముందే ఇలా ప్లాన్ చేసుకొని పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే ఎలాగూ టైంకే లెగుస్తాను, ముందే అయితే లెగవను. సో లేచిన వెంటనే ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలి కదా. సో ఇది ఒక టైం వేస్ట్ అవుతుందని చెప్పేసి ముందుగానే ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. నైట్ పడుకునే ముందే ఇలా క్లీన్ చేసుకోవడం ఫస్ట్ నుంచి అలవాటు ఉంది. సో ఇంకా హ్యాపీగా మార్నింగ్ కిచెన్లోకి వచ్చేసి వంట అయితే స్టార్ట్ చేయొచ్చు. అదే క్లీన్ చేసుకుని రోజు అనిపిస్తుంది, బా షింక్లో గిన్నెలు చూస్తే అక్కడే నీరసం వచ్చేస్తుంది. అయితే పొద్దున్నే గిన్నెలు కడుగుతూ టైం వేస్ట్ చేయను.
అందుకని ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేస్తాను కదా. సో వంట చేసినవి రాత్రికి కడగాల్సిన గిన్నెలు అన్నీ కలిపి ఎక్కువైపోతాయి కదా. సో చాలా ఎక్కువసేపు కడిగినట్లు ఫీలింగ్ వచ్చేస్తుంది. అందుకని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను. సో ఇక్కడ చూపించే క్లిప్స్ అన్నీ కూడా ఫ్రైడే రోజు మార్నింగ్ తీసినవి. సో వంట సెక్షన్లో ఈరోజు షూట్ చేయలేదన్నమాట, టైం లేట్ అయిపోతుందని చెప్పేసి. ఇంకా డైరెక్ట్గా ఇక్కడైతే నేను వర్కౌట్ చేసుకున్న క్లిప్స్ని అయితే యాడ్ చేస్తున్నాను. మీరు అబ్జర్వ్ చేశారా? నాకైతే తెలుసు, నేను ఎప్పటి నుంచో చేస్తున్నాను కాబట్టి. వర్కౌట్ చేసిన రోజైతే చాలా యాక్టివ్గా ఉంటుంది మన మైండ్ అండ్ బాడీ. అంతకుముందు అయితే వర్కౌట్స్ కంపల్సరీగా చేసుకునేదాన్ని, కానీ ఈ మధ్య ప్రతిదానికి వీడియోస్ ఇలా ఎడిటింగ్ అని చెప్పేసి వర్కౌట్స్ని అయితే పోస్ట్పోన్ చేస్తున్నాను. కానీ ఈసారి కంపల్సరీగా నా డే వ్లాగ్లో ఇలా వర్కౌట్ ఉండేలాగా ప్లాన్ చేసుకుంటాను. అలా పెట్టడం వల్ల కొందరైనా నన్ను చూసి మోటివేట్ అవుతారన్న ఫీలింగ్ నాకు. వర్కౌట్ కంప్లీట్ అయిన తర్వాత కిందకి రాగానే ఫస్ట్ అయితే ఇలా వెజిటబుల్ జ్యూస్ తీసుకుంటాను. ఈరోజు చాలా కలర్ఫుల్గా ఉంది, దాంతోపాటు టేస్టీగా కూడా ఉంది. అయితే ఈ జ్యూస్ ప్రాసెస్ ఎలా చేశాను అనేది ఆ క్లిప్స్ అయితే మిస్ అయ్యాయి, ఎందుకంటే నా ఫోన్లో స్టోరేజ్ ఎక్కువగా ఉంది. సో అన్వితాని డిలీట్ చేయమంటే బై మిస్టేక్ వాటిని కూడా డిలీట్ చేసేసింది. ఆ రెసిపీ నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. ఈరోజు లంచ్ బాక్స్లోకి మష్రూమ్ కర్రీ చేశాను. సో మా లంచ్ కూడా అదే అనమాట. దాంతోపాటు కొబ్బరి చట్నీ చేశాను. సో నాకు తెలిసిన చిన్న టిప్ అనమాట. యాక్చువల్గా ఇది యోగా క్లాస్లో చెప్పారు. ఇలా డైలీ మన రొటీన్లో కొబ్బరి ముక్కలు తినడం వల్ల మన హెయిర్ రూట్ అనేది స్ట్రాంగ్గా పెరుగుతుంది. అలానే హెయిర్ ఫాల్ అవ్వకుండా హెయిర్ వాల్యూమ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అలానే స్కిన్కి కూడా చాలా మంచిది, షైనీగా వచ్చేస్తుంది. అన్వితాకి వారంలో ఒక్కసారైనా సరే కోకోనట్ మిల్క్ ఇస్తూ ఉంటాను. ఇక మా గీతు అయితే జ్యూసెస్ అన్నీ అంతగా ఇంట్రెస్ట్గా తాగడు, కానీ కోకోనట్ మిల్క్ అయితే చాలా ఇష్టంగా తాగేస్తాడు. ఇంకా మొన్న వినాయక చవితికి కొట్టిన కొబ్బరికాయలు ఉన్నాయి. సో అందుకని ఈరోజు దాంతో స్వీట్ చేస్తున్నాను. రోజు ఇలా మిల్క్ అయితే చేసేస్తూ ఉంటాను కదా, సో డిఫరెంట్గా ఇలా చేద్దామనేసి స్టార్ట్ చేశాను. సో మా చిన్నప్పుడు ఇలా పచ్చి కొబ్బరి తీయడానికి సపరేట్గా ఒక టూల్ ఉండేదనమాట. సో ఇప్పుడు షాపుల్లో చెక్ చేస్తున్నా అలాంటిది దొరకట్లేదు. ఒకసారి దొరికితే తీసుకొచ్చాను. అది ప్లాస్టిక్ అనమాట. ఫ్లోర్కి పెట్టి లాక్ చేస్తే ఎయిర్ పట్టేసి స్టిక్ ఆన్ అయిపోతుంది. సో దాంతో ఇలా పచ్చి కొబ్బరిని అయితే తురమొచ్చు. డైరెక్ట్గా చిప్ప కుంచేసే తు తురుముతాం కదా, అలాంటి టూల్ అనమాట. సో అది కూడా పాడైపోయింది. ఇంకా చెక్కది వచ్చేసి పీట, అంటే కత్తిపీటలాగా వస్తుంది కదా, ఆ షేప్లో ఉంటుంది. సో నేను ఊరెళ్ళినప్పుడల్లా అనుకుంటూ ఉంటాను అలాంటిది కొనుక్కొచ్చుకోవాలని చెప్పేసి, టైంకి గుర్తుండదు. ఇంకా ఉన్న కొబ్బరిని తీయడానికి చాలా కష్టపడ్డాను, ఎందుకంటే కొంచెం చెయ్యి కూడా నొప్పి వస్తుంది కదా, అందుకని కొద్దిసేపు మా గీతతో కూడా తీయించాను అనమాట. సో బాగా తీశాడు.
సో ఎలా అయితే మీ కొంచెం కష్టపడేసి కొబ్బరి చిప్ప నుంచి తీసేసి చేత్తో ఇలా తురిమేసాము. అయితే ఇక్కడ కొబ్బరిని ఫస్ట్ అయితే ఫ్రై చేసుకున్నాను లైట్గా. దానిలో నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. నేను ఇక్కడ ఆర్గానిక్ బెల్లం యూస్ చేస్తున్నాను, కంట్రీ డిలైట్ నుంచి ఆర్డర్ చేసుకున్నాను. సో కొంచెం పచ్చివాసన పోయే వరకు కొబ్బరిని ఫ్రై చేసుకొని ఒక కప్పు కొబ్బరి తురుముకి నేను హాఫ్ కప్పు బెల్లంని వేస్తున్నాను. నార్మల్గా అయితే వాటర్ కూడా యాడ్ చేస్తారు, కానీ నేనైతే వేయలేదు. ఎందుకంటే అది పచ్చి కొబ్బరి కదా, దానిలో కొంచెం ఎలాగూ మాయిశ్చర్ ఉంటుంది. సో వేసిన బెల్లం పొడికి సరిపోతుంది. అందుకని ఇంకా కొంచెంసేపు అలానే ఉంచేసి తిప్పానమాట. అయితే బెల్లం వేసేటప్పుడు ఆ క్లిప్ మిస్ అయింది, నేను ఆన్ చేశాను అనుకున్నాను, తీరా చూస్తే ఆఫ్లో ఉంది. అయితే ఇక్కడ నేను చెప్పాను కదా, ఒక కప్పు కొబ్బరి తురుముకి ఒక హాఫ్ కప్పు బెల్లం పొడిని అయితే యాడ్ చేశాను. ఫైనల్గా టేస్ట్ చాలా బాగా వచ్చింది. యాక్చువల్గా ఇది నేను ఫస్ట్ టైం చేశాను. మా ఇంట్లో స్వీట్స్ చాలా తక్కువ తింటారు. సో ఒకవేళ తిన్నారు అంటే అది నేనే తింటానన్నమాట. చాలా ఇష్టం నాకు స్వీట్స్. అంతకుముందు అయితే మా మ్యారేజ్ అయిన ఫస్ట్లో ఒక టెన్ ఇయర్స్ వరకు కూడా మా అమ్మ చేసి పంపించేది, లేదంటే మా అత్తగారు చేసి ఇచ్చేవాళ్ళు. నేను ఎప్పుడూ ఇది ట్రై చేయలేదు, ఏదో చాలా ప్రాసెస్ ఏమో అనుకున్నాను, కానీ చాలా సింపుల్ ప్రాసెస్ అని నాకు ఇప్పుడే అర్థమైంది. సో యూట్యూబ్ పుణ్యమా అని చెప్పేసి ఈ స్వీట్ కూడా నేర్చేసుకున్నాను. నాకు ఇలా క్విక్ రెసిపీస్ అంటే చాలా ఇష్టం చేయడం కూడా. ప్రాసెస్ ఉన్నవనుకోండి, సగం చేసిన తర్వాత అబ్బా చేయాలనిపించదు, మధ్యలోనే ఆపేయాలనిపిస్తుంది. సో ఇలా చిన్న చిన్న రెసిపీస్ అయితే ఈజీగా ట్రై చేస్తూ ఉంటాను. సో ఇంకా ఇక్కడైతే పాకం రెడీ అయిపోయిందనమాట. ఇంకా ఇది రెడీ అయిపోయింది అని తెలియాలి అంటే జస్ట్ ఇలా కొబ్బరిని ట్రై చేస్తే ఉండైపోతుంది కదా, సో అప్పుడు రెడీ అయిపోయినట్లు అనమాట. ఇక లాస్ట్లో యాలకుల పొడి కూడా యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ బాగా వస్తుంది. సో ఇక నెయ్యి అయితే కొంచెం ఎక్కువే వేసినట్లున్నాను, అందుకే బాగా చేతికైతే అంటుతుంది. మామూలుగా అయితే ప్లేట్లో పోసి చెక్కలాగా చేస్తాం కదా, సో నేను చూసిన వీడియోలో అయితే ఫాస్ట్గా చేయాలి, లేదంటే అలా చెక్కలాగా రాదు అని చెప్పారు కదా, అందుకని చెప్పేసి ఇది కూడా అలానే అనుకొని వేడి వేడిగా ఉండగానే ఇలా ఉండలు చుట్టేశాను. చెయ్యి అయితే కాలిపోయింది, సో రెడ్గా అయిపోయిందనమాట చెయ్యి. ఇక ఆ లడ్డూలన్నీ చేయడం కంప్లీట్ అయిన తర్వాత అర్థమైంది అది అంత గట్టిగా అవ్వదని చెప్పేసి. సో ఫైనల్గా నేను చేసిన రెసిపీ మా వారికి చాలా బాగా నచ్చింది. ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ గార్డెన్లో స్పెండ్ చేయడం అంటే ఎందుకో నచ్చుతుంది నాకు బాగా. టెర్రస్ మీదకి వెళ్ళాలి ప్రతిదానికి, అందుకని ఇలా బాల్కనీలోనే అరేంజ్ చేసుకున్నాను. సో ఇవేమో ఇండోర్లో నేను పెంచుకున్న సింగోనియం ప్లాంట్స్. ఇదైతే నేను వాటర్లోనే పెట్టేశాను, వేర్లు అయితే బాగా వచ్చేసాయి. రెండు రోజులు అవుతుంది అనుకుంటా మా బాల్కనీలో ఉన్న సెట్టింగ్ని అయితే చేంజ్ చేశాను. చూడటానికి చాలా చక్కగా ఉంది. యాక్చువల్గా వీడియో తీశాను, కానీ అది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అది యాక్చువల్గా డైరెక్ట్గా వాయిస్ ఇచ్చాను అనమాట. పక్కన ఈవినింగ్ టైం కదా, పక్కన గ్రౌండ్ ఉంది, పిల్లలు బాగా గొడవ చేస్తున్నారు. సో వీడియో మొత్తం షూట్ చేసి చూస్తే దానిలో ఎక్కువ వాయిస్ పక్కన పిల్లలదే వినపడుతుంది. సో సపరేట్గా వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదా అని చెప్పేసి సో దాన్ని అయితే ఇంకా అలా ఉంచేసాను. అది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అసలు వీడియో ఎందుకు చేద్దాం అనుకున్నానంటే, లాస్ట్ మంత్ ఇదే టైంలో మా చెట్టుకి బ్రహ్మకమలం ఫ్లవర్స్ వచ్చాయి కదా, చాలా మొగ్గలు వచ్చాయి. ఎంత హ్యాపీగా అనిపించిందో వాటిని చూస్తే. ఆఫ్టర్ వన్ మంత్ మళ్ళీ మొగ్గలు అయితే వస్తున్నాయి. సో నేను చెప్పిన ప్రాసెస్ మీలో ఎంతమంది ఫాలో అయ్యి ఉన్నారు? ఒకవేళ అయ్యుంటే మీకు మొగ్గలు వచ్చి ఉంటాయి కదా, మీలో ఎంతమందికి వచ్చాయి అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఆ బ్రహ్మకమలం మీద ఎక్కువ ఫోకస్ చేయలేదు నేను. సో ఈ మధ్య చేస్తున్నాను, ఫ్లవర్స్ వచ్చిన దగ్గర నుంచి నాకు కొంచెం ఐడియా వచ్చిందనమాట, దాన్ని ఎలా పెంచాలి, ఎలా పెంచితే ఎలా వస్తుంది అనేసి. సో నా ఎక్స్పీరియన్స్ని మీతో నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను. ఇక్కడ ఈవినింగ్ టైం అయిపోయింది కదా, లైట్ కూడా ఫెయిల్ అయింది, అందుకే అంత క్లారిటీ కూడా కనిపించట్లేదు. సో మార్నింగ్ టైంలో చాలా బ్రైట్గా కలర్ఫుల్గా కనిపిస్తుంది. సో అందుకని ఈ క్లిప్స్ తీయడం అయితే ఆపేసాను అనమాట. సో ఈరోజు ఫ్రైడే కదా, రేపు వీకెండ్ కాబట్టి ఈరోజు మా ఫ్యామిలీతో మూవీకి అయితే ప్లాన్ చేసుకున్నాం. సో కామెడీ మూవీ అనమాట. మూవీస్లో నాకు కామెడీ మూవీస్ అయితే చాలా ఇష్టం, చూడటానికి ఇష్టపడతాను. అయితే మత్తు వదలరా అనే మూవీకి అయితే వెళ్తున్నాము. అది ఎలా ఉందనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సో ఇక్కడ నేను యూస్ చేసే మైక్ని ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఈ వీడియో నేను ఎప్పటి నుంచో చేద్దామనుకుంటున్నాను, కానీ టైంకి గుర్తురాదు. ఆల్రెడీ నా ఫోన్లో స్టోరేజ్ ఫుల్ అయిపోయి ఉంటుంది, అది క్లియర్ చేసుకున్నాక చేద్దాంలే అని చెప్పేసి పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చాను. ఫైనల్గా ఈరోజు ఈ మైక్ గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ యూట్యూబర్స్కి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. కొంతమంది మీరు ఏ మైక్ యూజ్ చేస్తున్నారు అని అడుగుతున్నారు కదా, సో వాళ్ళ కోసం అయితే చేస్తున్నాను. మొదటిగా అయితే ఈ మైక్ని నేను నా ఓన్ నా మొదటి యూట్యూబ్ అమౌంట్తో కొనుక్కున్నాను. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఆ హ్యాపీ మూమెంట్స్ని అప్పుడే షేర్ చేద్దాం అనుకున్నాను, కానీ సో బిజీగా ఉండి ఈ వీడియోనైతే మీతో షేర్ చేసుకోలేకపోయాను. ఇప్పటి వరకు కూడా ఈ యూట్యూబ్ మీద యాప్స్ కానీ నేను ఏ రకంగా కూడా ఇన్వెస్ట్ చేయలేదన్నమాట. ఫస్ట్ టైము ఈ మైక్ మీద చేశాను, అది కూడా నా యూట్యూబ్ అమౌంట్తోనే. ఇది నేను బుక్ చేసుకుని దాదాపుగా సిక్స్ మంత్స్ అవుతుంది. సో అమెజాన్లో ఆర్డర్ చేసుకున్నాను. దాని లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూడండి. సో ఈ మైక్ కంపెనీ వచ్చేసి గ్రెనారియో. రెండు స్పీకర్లు వస్తాయి, అలానే కనెక్టర్ ఫోన్కి కనెక్ట్ చేసుకోవడానికి ఉంటుంది. ఆండ్రాయిడ్ వర్షన్ అలానే ఐఫోన్ వర్షన్ కూడా ఉంటుంది. ఇక్కడ చూపిస్తుంది వచ్చేసి ఆండ్రాయిడ్ వర్షన్. ఇంకా ఐఫోన్కి సెట్ అవ్వదు కదా ఈ పిన్, అందుకని ఇక్కడేమో ఐఫోన్కి సరిపోయే పిన్ అయితే ఇచ్చారు. దీన్ని యాడ్ చేసుకొని కనెక్ట్ చేసుకోవాలన్నమాట ఫోన్కి.
సో నేను స్టార్టింగ్లో తీసుకున్నాను కదా, సో ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అనమాట. మొత్తానికి ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లోపే పడింది, గుర్తులేదు, two thousand to two thousand five hundred పడి ఉంటుంది. సో ఒకసారి అమెజాన్లో ఆ లింక్ షేర్ చేస్తాను.
సో
నేను ఎక్కువ దీని మీద ఇన్వెస్ట్ చేయదలుచుకోలేదనమాట, అందుకని సింపుల్గా తీసుకున్నాను. యాక్చువల్గా డైరెక్ట్గా కూడా వాయిస్ బాగానే వస్తుంది నా ఫోన్లో, అందుకని ఇంకా చాలా రీజనబుల్గా అనిపించింది కదా అని చెప్పేసి ఇంక ఇది బుక్ చేసుకున్నాను. అండ్ దీనికి ఛార్జింగ్ పెట్టుకోవాలి, కేబుల్ కూడా ఇస్తారు. సో అవసరమైనప్పుడు ఇది వాడేసుకొని తర్వాత యాజ్ it ఈస్గా దీనిలో పెట్టేసుకోవాలన్నమాట. సో ఇక్కడ బాక్స్ మీద డిస్ప్లే కనిపిస్తుంది కదా ఎంత ఛార్జింగ్ ఉందనేది. సో ఒక్కసారి ఛార్జింగ్ పెడితే ఇంచుమించుగా ఒక వన్ మంత్ అయితే వస్తుంది. ఇక మనం వాడే యూసేజ్ని బట్టి వస్తుందన్నమాట. సో మన పని కంప్లీట్ అయిన తర్వాత యాజ్ it ఈస్గా ఇలా పెట్టేస్తాను. సో ఇంకొకటి ఉంటే కంపారిజన్ చేసి ఇది బాగుందా అది బాగుందా అని చెప్పచ్చు. సో నేను ఫస్ట్ టైం ఇదే తీసుకున్నాను కాబట్టి నాకైతే నచ్చింది. ఛార్జింగ్ కేబుల్ ఇస్తారు కదా, సో ఇది రెండోది ఎందుకు ఇచ్చారో నాకు అర్థం అవ్వలేదు. సో డైరెక్ట్గా కేబుల్కి పెట్టేసి ఇంకా డైరెక్ట్గా పిన్ పెట్టేసేయడమే అనమాట. సో మనం ఛార్జింగ్ పెట్టేటప్పుడు డిస్ప్లే కూడా తెలుస్తుంది, ఎంత పర్సెంట్ ఛార్జింగ్ అయింది అని కూడా తెలుస్తుంది అనమాట. సో మొత్తానికి నేను కొన్న తర్వాత దీనికి ఛార్జింగ్ పెట్టిందంటే ఒక త్రీ టైమ్స్ పెట్టుంటానేమో. వాయిస్ ఓవర్ ఇచ్చుకొని కంప్లీట్ అవ్వగానే అదైతే ఆఫ్ చేసుకోవాలి ఆ మైక్ దగ్గర. సో అప్పుడు ఛార్జింగ్ అయితే ఎక్కువ నిలుస్తుంది. సో ఇక ఈ మైక్ గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను అనుకుంటున్నాను. సో ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి. అలానే ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. ఇక ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching and stay tune.